శ్రీపాద్, ప్రేరణ వీళ్ళిద్దరూ కూడా దాదాపుగా ఎనిమిదేళ్ల రిలేషన్షిప్ ఉన్నారు. అయితే ఆ తర్వాత లాస్ట్ ఇయరే వాళ్ళిద్దరికి మ్యారేజ్ జరిగింది. కానీ ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళిద్దరూ ఎంత డీప్ లవ్లో ఉన్నారనేది మనం బిగ్ బాస్లో తెలుసుకున్నాం. అయితే ప్రేరణ అదే టైంకి అంటే వాళ్ళ బీటెక్ అయిన తర్వాత తను ఆ, సినిమా ఫీల్డ్లోకి వచ్చేసింది. ఓకే, అయితే ఇంకా అప్పటి నుంచి కూడా తను శ్రీపాద్ని లవ్ చేస్తూనే ఉందన్నమాట. ఇక అప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా మనకి ప్రేరణ లవ్లో ఉందని కానీ, తన లవ్వర్ పలానా శ్రీపాద్ అనే వ్యక్తిని కానీ మనకి చెప్పలేదు. కానీ మ్యారేజ్ తర్వాత నుంచి మాత్రం శ్రీపాద్ అక్కడక్కడ అక్కడక్కడ మనకి సోషల్ మీడియాలోనే కాదు కానీ ఎక్కువగా బిగ్ బాస్లో మనకు కనిపిస్తున్నాడు. అంతకు మునుపు మ్యారేజ్ వీడియోలో కనిపించారు. కానీ ఫస్ట్ టైం శ్రీపాద్ ఒక సూపర్ డూపర్ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయానికి ప్రేరణ అయితే షాక్ అయిపోయిందంట. ఏంటి ఆ నిర్ణయం అంటే, త్వరలోనే ప్రేరణ యూట్యూబ్ ఛానల్ పెట్టబోతుంది. యూట్యూబ్ ఛానల్లోకి ప్రతి వీక్ శ్రీపాద్ వచ్చి అందరి ఫ్యాన్స్ని పలకరించడమే కాకుండా లైవ్లో కూడా ఇన్వాల్వ్ అవుతాడంట. అయితే నిజానికి ఆ, శ్రీపాద్ చాలా రిజర్వ్డ్ మనసు అనమాట. అంటే తన మిస్సెస్, తన వైఫ్ యాక్టర్ అయినప్పటికీ కూడా పెద్దగా తను ఇన్వాల్వ్ అవ్వడు. తన జోన్లో తను వదిలేస్తాడు, తన వర్క్ తను చేసుకుంటాడు అనమాట. కానీ ఫస్ట్ టైం ప్రేరణ కోసం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగు ప్రేక్షకుల కోసం ఆ మన శ్రీపాద్ ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పి చెప్పడంతో సూపర్ డూపర్ హ్యాపీ అయిపోయింది ప్రేరణ.